లెజెండరీ యాక్టర్ అక్కినేని నాగేశ్వరరావుని కించపరుస్తూ అక్కినేని తొక్కినేని అంటూ ఇటీవల నందమూరి బాలకృష్ణ చేసిన కామెంట్పై సర్వత్రా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. నట దిగ్గజం ఎస్వి రంగారావుని కూడా ఆ రంగారావు ఈ రంగారావు అని బాలయ్య అగౌరవపరచడంపై మండిపడుతున్నారు సినీ ప్రియులు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ భారత సినీ కళామ తల్లికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిన ముద్దుబిడ్డలు, నెక్స్ట్ జనరేషన్ కళాకారులకు మార్గదర్శకులు. అలాంటి మహా కళాకారుల్ని ఎవ్వరు కించపరిచినా ముమ్మాటికి తప్పేనని ఖండిస్తున్నారు సినీ ప్రియులు. రీసెంట్గా వీరసింహారెడ్డి సక్సెస్ మీట్లో మాట్లాడుతూ, సినిమాలో అందరూ బాగా నటించారు, నాకు మంచి టైంపాస్. షార్ట్ గ్యాప్లో వేదశాస్త్రాలు, నాన్నగారు, ఆ రంగారావు, ఈ రంగారావు, అక్కినేని, తొక్కినేని గురించి మాట్లాడుకునేవాళ్లం అని బాలకృష్ణ వ్యాఖ్యానించారు. ఇలా బాలయ్య చేసిన కామెంట్పై నెట్టింట తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కావటం గమనార్హం. ఈ అంశంపై అక్కినేని నాగేశ్వరరావు మనవళ్లు నాగచైతన్య, అఖిల్ స్పందించారు. నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు తెలుగు కళామ తల్లికి ముద్దుబిడ్డలు. వాళ్లని అగౌరవపరచటం మనల్ని మనమే కించపరుచుకోవటం అని ట్వీట్ చేశారు నాగచైతన్య, అఖిల్. అక్కినేని కుటుంబానికి బాలకృష్ణ క్షమాపణ చెప్పాలంటూ కొందరు అక్కినేని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు.